Tilak Nagar police station. సమయం ఉదయం పది గంటలు. ఓ యువతి పరుగున పోలీస్ స్టేషన్కొచ్చింది. ఇన్స్పెక్టర్ నారాయణరావు తలెత్తి అందమైన ఆ యువతి వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. ఆ యువతి కళ్ళొత్తుకుంటూ ఓ ఫోటో తీసి అతడికి అందించింది. అది ఆ యువతి పెళ్లినాటి ఫోటో. కూర్చోమన్నట్టు చేత్తో సైగ చేశాడు ఇన్స్పెక్టర్. మీ సమస్య ఏమిటో చెప్పండి అన్నాడు. నా పేరు వీణ, నా భర్త వీరేంద్ర. పాలం కాలనీలో మాకు వీరేంద్ర లాటరీ కార్నర్ అని షాపుంది. రెండు రోజుల క్రితం ఇంటి నుంచి సైకిల్ మీద షాప్కు వెళ్ళాడు. ఇంకా ఇంటికి తిరిగి రానేలేదు. నేను వెళ్ళి చూస్తే అసలు షాపుకే వెళ్ళలేదట. ఏదైనా అర్జెంటు పని మీద ఊరెళ్ళాడనుకున్నాను. కానీ ఇప్పటి వరకు కనీసం ఫోన్ కూడా చేయలేదు. అందుకే మీ దగ్గరికి వచ్చాను అంది వీణ వెక్కి వెక్కి ఏడుస్తూ. ఆయనకు శత్రువులున్నారా అని అడిగారు. లేరన్నట్టు వీణ తలూపింది. చెడు అలవాట్లు అని అడిగాడు. ఏమీ లేవండి అన్నది ఆమె గద్గద స్వరంతో. ఆమె నుంచి మరికొన్ని వివరాలు రాబట్టి రిపోర్ట్ రాసుకుని ఆమెను పంపించేశాడు ఇన్స్పెక్టర్. అయితే ఈ కేసును సబ్ ఇన్స్పెక్టర్ అనిల్ కుమార్కి అప్పగించాడు inspector Narayanarao. Sub inspector Anil Kumar వెంటనే పాలం కాలనీలోని వీరేంద్ర లాటరీ కార్నర్కు వెళ్ళి చుట్టుపక్కల ఆరా తీశాడు. రెండు రోజుల క్రితం తన దుకాణం తెరిచాడు. రాత్రి తొమ్మిది వరకు దుకాణంలోనే ఉన్నాడు. వీరేంద్ర ఉదయం తన షాప్కు వెళ్ళలేదని తెలిసిందని, రాత్రి ఇంటికి తిరిగి రాలేదని నివేదికలో వీణ పేర్కొన్న విషయాలు గుర్తొచ్చింది అనిల్ కుమార్కు. వీణ అబద్ధం చెబుతోందని సందేహించాడు. వెంటనే వీరేంద్ర ఇంటి చుట్టుపక్కల వారిని ఎంక్వైరీ చేశాడు. ఆ దర్యాప్తులో అనిల్ కుమార్కు విలువైన సమాచారం లభించింది. అనిల్ కుమార్ ఇన్స్పెక్టర్ నారాయణరావుతో చర్చించాడు. అనిల్ కుమార్ చెప్పింది విన్న నారాయణరావు వెంటనే వీణను పోలీస్ స్టేషన్కు తీసుకురమ్మని ఆదేశించాడు. అతడు వెంటనే ఆమెను పోలీస్ స్టేషన్లో నిలబెట్టాడు. పోలీస్ స్టేషన్లో వాతావరణం చూసి భయపడిపోయింది వీణ. పోలీస్ ప్రశ్నల దాటికి బెరుకుతనం, గిల్టీ ఫీలింగ్ తట్టుకోలేక జరిగిందంతా చెప్పేసింది. రాజస్థాన్ హనుమాన్ నగర్ నుంచి బ్రతుకు తెరువు కోసం ఢిల్లీ వచ్చాడు తన భర్త వీరేంద్ర. పాలం కాలనీలో లాటరీ టికెట్లు అమ్మే దుకాణం పెట్టుకున్నాడు వీరేంద్ర. ఓ రోజు అనుకోకుండా అతనికి రాజన్ యాదవ్ తారసపడ్డాడు. రాజన్ యాదవ్ కూడా వీరేంద్ర ఊరువాడే. చాలా కాలం క్రితం ఉద్యోగరీత్యా ఢిల్లీకి వచ్చేశాడు. ఒకే ఊరు వాళ్ళు కావడంతో వారి మధ్య పాత స్నేహం గట్టిపడింది. రాజన్ జనకపురిలో ఉండేవాడు.
కన్నాట్ ప్లేస్లోని భూపేన్ కంపెనీలో పనిచేసేవాడు. అయితే కొద్ది కాలానికే వీరేంద్ర లాటరీ వ్యాపారం బాగా పుంజుకుంది. బాగా సంపాదించడం ప్రారంభించాడు. ఇక దాంతో తిలక్ నగర్లో ఓ ఇల్లు అద్దెకు తీసుకుని భార్య వీణను కాపురానికి తీసుకొచ్చాడు. రాజన్ను ఓ రోజు తన ఇంటికి భోజనానికి పిలిచాడు వీరేంద్ర. మొదటిసారి వీణను చూసి రాజన్ ఆశ్చర్యపోయాడు. మిత్రుడి భార్య ఇంత అందంగా ఉంటుందని అతను ఊహించలేదు. మిసమిసలాడే మేనిఛాయతో తీర్చిదిద్దిన బొమ్మలా ఉన్న వీణను కళ్ళార్పకుండా చూస్తుండిపోయాడు. రోజులు గడిచినా ఆమెను మర్చిపోలేకపోయాడు రాజన్. తరచూ వీరేంద్ర ఇంటికి వెళ్ళేవాడు. మెల్లిగా ఆమెతో చనువు పెంచుకున్నాడు. ఓ రోజు వీరేంద్ర షాప్లో ఉండగా కావాలనే అతడింటికి వెళ్ళాడు. ప్రియమైన బాబీకి నమస్కారం అంటూ నాటకీయంగా మాట్లాడుతూ ఇంట్లోకి వెళ్ళాడు. కానీ ఆ సమయంలో వచ్చినటువంటి రాజన్ను చూసి వీణ ఒక్క క్షణం కంగారు పడింది. అంతలోనే తేరుకుని ఆయన లేరు అంది సంకోచంగా. ఆమె మాటలు విననట్టుగానే మాటలు కలిపాడు రాజన్. వదినగారు ఒంటరిగా చాయ్ తాగుతున్నట్టున్నారు. మీ చేత్తో చేసిన ఆ అమృతం మాక్కూడా కాస్త ఇవ్వండి అన్నాడు. ఇక ఇవ్వక తప్పలేదు ఆమెకు. వీణ చాయ్ చేసి తెచ్చింది. రాజన్ ఆమెకు తమ ఆఫీస్ విషయాలు చెబుతూ రకరకాల జోకులు చెప్పి నవ్వించాడు. అరగంట గడిచేసరికి తమ మధ్య భర్త లేడన్న విషయం మర్చిపోయింది వీణ. రాజన్తో సరదాగా కబుర్లు చెప్పసాగింది. గంట తర్వాత రాజన్ వెళ్ళిపోయాడు. మర్నాడు వీణ చాయ్ తాగే సమయానికి మళ్ళీ గుమ్మంలో ప్రత్యక్షమయ్యాడు రాజన్. నమస్తే బాబీ, మళ్ళీ మీరొక్కరే చాయ్ తాగుతున్నట్టున్నారు అన్నాడు నవ్వుతూ. రండి అని నవ్వుతూ లోపలికి ఆహ్వానించింది. రాజన్ యాదవ్ లోపలికి వచ్చి మీకోసం ఓ చిన్న కానుక అని అన్నాడు చెయ్యి చాపి. వీణ మొహమాట పడుతూ ప్యాకెట్ అందుకొని ఓపెన్ చేసింది. అందులో ఖరీదైన నెమలి పింఛం రంగు చీర చూడగానే ఆమె మనస్సు పురివిప్పిన నెమలి అయ్యింది. ఇంత ఖరీదైన చీర అని ఆమె అంటూ ఉంటే ఆమె మాటలకు అడ్డు తగిలాడు రాజన్. మీ పెళ్ళికి రాలేదు, ఇది మ్యారేజీ గిఫ్ట్ అనుకోండి. ఓ షోరూంలో అందమైన బొమ్మకు కట్టిన చీర చూడగానే మీరే గుర్తొచ్చారు. ఈ చీరలో మీరెంత అందంగా ఉంటారో చూద్దామని తెచ్చాను అన్నాడు రాజన్ ఆమె వైపే చూస్తూ. అతని మాటలకు వీణ ముఖం ఎర్రబారింది. మనసులోని భావాలను కప్పిపుచ్చుకుంటూ చాయ్ తెస్తాను అంటూ లోపలికి వెళ్ళి నిమిషంలో వేడివేడి చాయ్ తెచ్చి రాజన్కు ఇచ్చింది.
చాయ్ కప్ అందుకుంటూ రాజన్ తన చేతివేళ్లను కావాలనే వీణా చేతి వేళ్లకు తగిలించాడు. ఓ గంటసేపు రాజన్ తన మాటల చాతుర్యంతో ఆమెను బాగా నవ్వించి వెళ్ళిపోయాడు. ఓ వారం గడిచింది. వీణ మనసు అదోలా ఉంది. రాజన్ ప్రతిక్షణం ఆమెకు గుర్తొస్తున్నాడు. వారం రోజులుగా అతను ఎందుకు రాలేదో ఆమెకు అర్థం కాలేదు. తన గురించి, తన అందం గురించి ఏమాత్రం ఆసక్తి చూపని భర్తను, తన పట్ల, తన అందం పట్ల ఎంతో ఆరాధన చూపే రాజన్ను పోల్చి చూసుకున్న వీణ మనస్సు రాజన్ వైపు మొగ్గింది. సరిగ్గా అదే సమయంలో కాలింగ్ బెల్ మోగడంతో చప్పున వెళ్ళి తలుపు తెరిచింది. ఎదురుగా రాజన్. అతడిని చూడగానే ఆమె ముఖం సంతోషంతో విప్పారింది. ఆమె ముఖంలోని భావాలు గమనించిన రాజన్ లోలోపలే పొంగిపోయాడు. వీరేంద్ర ఉన్నాడా అంటూ లోపలికి వచ్చాడు. మీరు ఆయన కోసమే వస్తే వెళ్ళిపోండి, ఆయన లేరు అని అంది వీణ తెచ్చిపెట్టుకున్న కోపంతో. అయ్యో, నేను నీకోసమే వచ్చాను, నీకోసమే దీన్ని తెచ్చాను, ఒక్కసారి దీన్ని కట్టుకుంటే చూడాలని ఉంది అంటూ ఒక ప్యాకెట్ అందించాడు. ప్యాకెట్లో నైటీ ఉంది. చూడగానే ఆమె ముఖం సిగ్గుతో ఎర్రబడింది. పాము కుబుసంలా మెత్తగా ఉన్న ఆ నైటీ దాదాపు ట్రాన్స్పరెంట్గా ఉంది. దాన్ని వేసుకుంటే తానెలా ఉంటుందో ఆమెకు అర్థమైంది. రాజన్ మనసులోని భావం అర్థం కావడంతో ఆమె గుండెలు దడదడలాడాయి. ప్లీజ్ ఒకసారి వేసుకోండి అన్నాడు రాజన్. వీణ నైటీ తీసుకుని లోపలి గదిలోకి వెళ్ళింది. చీర జాకెట్ తీసేసింది. నైటీ వేసుకోబోతూ ఉండగా రాజన్ చేతులు ఆమె నున్నటి భుజాలపై పడ్డాయి. వీణ చప్పున వెనుతిరిగింది. రాజన్ ఆమెను గాఢంగా హృదయానికి హత్తుకున్నాడు. ఆమె గువ్వల అతని గుండెలో ఒదిగిపోయింది. రాజన్ కోరికతో ఆమెను మంచం మీద తోసి ఆమె మీద పడ్డాడు. వీణ అతడి చుట్టూ చేతులు వేసింది. అలా మొదలైన వారిద్దరి మధ్య సంబంధం చాలా కాలం కొనసాగింది. అవకాశం, ఒంటరితనం దొరగ్గానే ఇద్దరూ కోరికలను తీర్చుకునేవారు. రోజు పదకొండు గంటలకు గాని ఇంటికి చేరుకోడు వీరేంద్ర. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఆ రోజు రాత్రి సమయం ఎనిమిదయింది. వీణా రాజన్లిద్దరూ పడక గదిలో సుఖాలలో తేలిపోతున్నారు. ఒంట్లో నలతగా ఉండడంతో తొందరగా ఇంటికి వచ్చేశాడు వీరేంద్ర. కాలింగ్ బెల్ నొక్కబోతున్న వాడల్లా గుమ్మం బయట చెప్పులు చూసి ఆశ్చర్యపోయాడు. అవి రాజన్ చెప్పులుగా గుర్తుపట్టడానికి అతడికి ఎంతోసేపు పట్టలేదు. ఒక్క క్షణం ఇదేంటి అనుకున్నాడు. కానీ మరుక్షణంలో అతడికి ఏదో ఆలోచన వచ్చి వణికిపోయాడు. కలవరం, భయం, కోపం, నిస్సహాయత ఒక్కొక్కటిగా అతడిని కమ్ముకున్నాయి.
ఆలోచనలో పడ్డాడు. ఏదో స్ఫురించినట్టు చప్పుడు చేయకుండా ఇంటి వెనక వైపు వెళ్ళాడు. సైకిల్ ఊచతో పెరటి తలుపు గడియతీసి పిల్లిలా అడుగులు వేస్తూ పడక గదిలోకి వెళ్ళాడు. కళ్ళెదురుగా కళ్ళెదురుగా కనిపించిన దృశ్యం చూసి నిర్ఘాంతపోయాడు. వీరేంద్రను చూడగానే వీణ, రాజన్లు ఇద్దరూ అదిరిపడ్డారు. వీరేంద్ర కోపంతో రాజన్ మీదికి దూకాడు. అయితే రాజన్ అతడిని బలంగా మంచం మీద నుంచి కిందికి తోసేశాడు. వీరేంద్ర నేల మీద పడిపోగానే రాజన్ అతని మీద పడ్డాడు. ఇద్దరి మధ్య పెనుగులాట జరిగింది. ఆ పెనుగులాటలో రాజన్ అతడి గొంతు గట్టిగా బిగించి పట్టుకున్నాడు. ఉడుం పట్టు పట్టి ఎంతకీ వదలకుండా గట్టిగా నులిమి చంపేశాడు. ఊపిరి ఆడక చనిపోయాడు వీరేంద్ర. అచేతనుడై పడిపోయిన భర్తను చూసి వీణ వణికిపోయింది. రాజన్ ఆమెకు ధైర్యం చెప్పాడు. ఇక చేసేదేం లేదు, ముందు మనల్ని మనం కాపాడుకోవాలి. నేను చెప్పినట్టు విను, శవాన్ని మాయం చేయాలి. అందుకోసం మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు అంటూ ఒక ఉపాయం చెప్పాడు రాజన్. ఇద్దరూ కలిసి వీరేంద్ర శవాన్ని పెరట్లోకి మోసుకెళ్లారు. కాంపౌండ్ వాల్ను ఆనుకొని ఉన్న సెప్టిక్ ట్యాంక్ కాంక్రీట్ మూతను కష్టపడి పక్కకు జరిపి శవాన్ని ట్యాంక్లో జారవిడిచి స్లాబ్ను యథాప్రకారం మూసేశారు. ఆ విధంగా వీరేంద్ర హత్య జరిగింది. వీణ ద్వారా నిజం కక్కించిన పోలీసులు వెంటనే రాజన్ను అదుపులోకి తీసుకున్నారు. దోషులు తప్పించుకునే అవకాశం లేకుండా ఇన్స్పెక్టర్ నారాయణరావు కేసును పకడ్బందీగా తయారు చేసి వీణ, రాజన్లకు కోర్టులో హాజరుపరిచాడు. ప్రస్తుతం నేరస్తులు జైల్లో ఉన్నారు.